ప్రపంచాన్ని ఉజ్జీవంతో కదిలించిన గొప్ప సేవకులెంతోమంది సెమినరీలలో చదవలేదు, తత్వవేత్తలు కాదు, వారికి డాక్టరేట్లు లేవు, ప్రముఖమైన బైబిల్ కాలేజీల్లో చదవలేదు, ఇంకా కొంతమందికైతే సరైన విద్య కూడా లేదు. అయినా వారు దేశాలను తమ విశ్వాసంతో కదిలించారు. వారు ఉజ్జీవింపబడుతూ ఎలా ఉజ్జీవింపచేశారో ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. స్మిత్ విగిల్స్వర్త్ చిన్నతనంలోనే తీవ్ర పేదరికం వల్ల చదువుకోలేదు. అంతేకాదు, 6 సంవత్సరాల వయసులోనే వారి పేదరికాన్ని బట్టి పని చేయటం ప్రారంభించారు. ఆయన చదువు ఎప్పుడు నేర్చుకున్నారో తెలుసా? తన భార్య పాలీని వివాహం చేసుకున్న తర్వాత ఆమె అతనికి బైబిల్ చదవడం నేర్పించగా నేర్చుకున్నారు. స్మిత్ విగిల్స్వర్త్ బైబిల్ తప్ప మరే ఇతర పుస్తకాన్ని చదవకూడదని గట్టిగా నిర్ణయించుకున్నారట. ఆయన 20వ శతాబ్దంలో అత్యంత శక్తివంతమైన సువార్తికుడిగా గొప్ప సేవ చేశారు. జాన్ బన్యన్ పెద్దగా చదువుకున్న వ్యక్తి కాదు, ఎంతో తక్కువగా విద్యను అభ్యసించారు. అయినా జైలులో ఉండగా పిలిగ్రిమ్స్ ప్రోగ్రెస్ అనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గ్రంథాన్ని రాయటం ద్వారా క్రైస్తవులు అనేకులు విశ్వాస జీవితంలో ముందుకు సాగటానికి సహాయపడ్డారు. అజూసా స్ట్రీట్ ఉజ్జీవానికి నాయకుడైన విలియం సేమోర్ తన ఎడమ కంటి చూపును పాక్షికంగా కోల్పోయినప్పటికీ తన విశ్వాసం ఆగలేదు, ప్రార్థనా జీవితం ఆగిపోలేదు, వాక్య ధ్యానం అసలే ఆగలేదు. అంతేకాదు, ఆయన పెంతెకోస్తల్ మూమెంట్లో కీలకమైన వ్యక్తిగా మారారు. ఇంతవరకు చెప్పినటువంటి సేవకులందరూ వారు గొప్ప పండితులు కాదు, ప్రముఖులు కాదు. అయితే వారి విశ్వాసం, వారి భక్తి అంత లోతుగా ఉన్న వారి సేవ అధికారంతో కూడినదిగాను ఉండటానికి కారణమేంటో తెలుసా? వాక్యం. వారు మనలాగా ఒక వచనం చదివి వెంటనే తమ పనుల కోసం పరిగెత్తలేదండి. బైబిల్ని సూక్తులు గల పుస్తకంలా చూడనూ లేదు. కానీ వారు వాక్యాన్ని గ్రహిస్తూ, ధ్యానిస్తూ, కన్నీళ్లతో ప్రార్థిస్తూ వాక్యంలో జీవిస్తూ వచ్చారు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో వ్రాయబడినట్లుగా, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. కనుక వాక్యమే వారి ఆలోచనలను మారుస్తూ, వారి మనసును శుద్ధి చేస్తూ, ఆత్మను బలపరుస్తూ వచ్చింది. కాబట్టి క్రైస్తవ విశ్వాసులుగా మనకు లోతైన విశ్వాసం కావాలంటే డిగ్రీలు అవసరమే లేదు. ఆధ్యాత్మిక అధికారం కావాలంటే ప్లాట్ఫామ్ అవసరమే లేదు. కనుక వాక్యం మనల్ని ఆదరించే వరకు మార్చే వరకు చదువుదాం. వాక్యం మనలో నివసిస్తే భయం పటాపంచలైపోతుంది. సందేహం తన శక్తిని కోల్పోవడమే కాకుండా విశ్వాసం బలపడుతుంది. దేవుడు మనందరినీ వాక్యంలో ఎదిగేటట్లుగా చేసి దీవించునుగాక. ఆమెన్.